Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో ఈరోజు వచ్చేసి సండే అనమాట. సో నా మార్నింగ్ రొటీన్ అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈరోజు వచ్చేసి. సో ఫస్ట్ వచ్చేసి అందరికీ హ్యాపీ సండే. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ అయితే ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత పూజ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ వచ్చేసి ఫస్ట్ అయితే ఈరోజు పూజ చేస్తున్నాను. మామూలుగా రెగ్యులర్గా అయితే మా హస్బెండ్ చేస్తారు. సో తను ఈరోజు మార్నింగ్ వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఇంకా నేను అనేది పూజ చేయడం జరుగుతుంది. సింపుల్గా మామూలుగా రెగ్యులర్గా దీపం పెట్టుకుంటాం కదా, సో అదే చేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఒకసారి ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నాను. సో పూజ అయితే అయిపోయిన తర్వాత ఇంకా మామూలుగా రెగ్యులర్గా వచ్చేసి ప్రసాదం వచ్చేసి నేను తాంబూలం ఒకటి పెడుతూ ఉంటాను. లేదు అనుకుంటే ఏమైనా డ్రై ఫ్రూట్స్ అట్లాంటివి పెడుతూ ఉంటాను అనమాట. ఈరోజు వచ్చేసి తాంబూలం ఒక రెండు అరటిపళ్ళు తమలపాకులు అయితే తాంబూలంగా పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేయాలన్నమాట. నేను కూడా పిల్లలైతే చేసేసారు. పిల్లలకు మార్నింగ్ వచ్చేసి bread bread omelette and banana milk shake అనేది తాగిండ్రనమాట. సో వాళ్ళదైతే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. నా పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకొచ్చేసి ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీ నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత
Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి సండే అనమాట. పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళాలి. సో ఈరోజు అయితే ఫస్ట్ మీకు ఒక మంచి సమ్మర్ డ్రింక్ చూపిద్దాం అనుకుంటున్నాను, బనానా షేక్. ఇప్పుడు వచ్చేసి మనం బనానా షేక్ చేసుకుందాము. టిఫిన్ అండ్ షేక్ తాగిన తర్వాత ఇంక ఇప్పుడు వచ్చేసి మనము వంట అనేది స్టార్ట్ చేద్దాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు
ఇప్పుడు సో ఇక్కడ వచ్చేసి నేను సింపుల్గా banana milk shake అనేది ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. సో నేను చేసుకుంటున్నాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కదా, కొంచెం చల్ల చల్లగా తాగితే బాగుంటుంది కదా, బాగా వేడిగా ఉంటుంది కాబట్టి. సో ఈ సింపుల్గా చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఫీలింగ్గా కూడా ఉంటుందన్నమాట కడుపు అయితే. మా ఏమంటారు, తొందరగా ఆకలి కూడా కాదు, చాలా అంటే చాలా ఫీలింగ్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఒక రెండు బనానాస్ తీసుకున్నాను. సో దాంట్లో వచ్చేసి ఒక రెండు చాలా చిన్న టీ స్పూన్తోనే ఒక రెండు టీ స్పూన్లు చక్కెర అయితే వేసాను. వేసిన తర్వాత కొన్ని పాలు అనమాట. సో మామూలుగా రెగ్యులర్గా మనం యూజువల్గా అయితే టిఫిన్ చేసిన తర్వాత ఇంకా టీ పెట్టుకుంటాం కదా, ఈరోజు టీ కాకుండా బనానా షేక్ అనేది చేస్తున్నాను అనమాట. అంతే సింపుల్గా. ఇంకొక రెండు బనానాలు వేసేసి ఇంకా చక్కెర వేసేసి మిక్సీ పట్టేస్తే అయిపోతుంది అనమాట. చాలా ఈజీ. దీంట్లో వచ్చేసి మనము ఏమంటారంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు మా ఇంట్లో వచ్చేసి ఐస్ క్రీమ్ ఉందన్నమాట. సో అదొకటి వేసాను, చాక్లెట్. ఇది వచ్చేసి మిల్కీ మిస్ట్ అనుకుంటా. సో ఇది మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి వన్ ప్లస్ వన్ డీమార్ట్లో అయితే ఆఫర్ ఉందంట, బాగుంది. ఎవరికైనా ఐస్ క్రీమ్ ఇంట్రెస్ట్ ఉండి డీమార్ట్ దగ్గర ఉంటే మటుకు ఒకసారి ట్రై చేయండి. వన్ ప్లస్ వన్ ఆఫరు చాలా అంటే చాలా బాగుంది. సో నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి bread omelette and banana milk shake combination అయితే చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంది ఇది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము చికెన్ ఈరోజు ఒక రెసిపీ షేర్ చేసుకుంటాను కదా. చాలా సింపుల్ అండ్ ఈజీగా, చాలా ఈజీగా చేసుకునే chicken curry అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. వన్ కేజీ చికెన్కి ఈ ఏమంటారంటే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఇంట్లో ఉంటుంది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, బట్ ఈరోజు ఏంటంటే మా ఇంట్లో అయిపోయింది అనేసి సరే చికెన్కి సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫస్ట్ చేసి పెట్టుకుంటున్నాను.
చాలా ఈజీ అనమాట చికెన్. ఈ chicken curry మంచి గ్రేవీగా ఉంటుంది. సో రైస్లోకి కానీ చపాతీస్లోకి కానీ జొన్న రొట్టెలోకి అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. అంటే మరీ గ్రేవీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా మంచి మీడియంగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనం ఇంకా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూద్దాము. నేను ఇక్కడ వచ్చేసి ఒక కడాయి పెట్టుకున్నాను. దాంట్లో వచ్చేసి నేను పల్లి నూనె వాడతాను అనమాట. ఒక రెండు స్పూన్ల పల్లి నూనె వేసేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఆవాలు అయితే ఖచ్చితంగా చిటపటమనాలి. అండ్ ఒక ఆనియన్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, అదంతా మంచిగా కలిపిన తర్వాత ఒక చిన్న టమాటా, టమాటా వచ్చేసి మనకు ఆప్షను, వేసుకోవచ్చు, ఇష్టం బట్టి వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నాను కదా, అది వచ్చేసి చికెన్ వేసేసాను. ఈ చికెన్ వేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకొని మంచిగా చికెన్ అనేది మంచిగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి దీంట్లో కావాల్సినంత కారము అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, సేమ్ చికెన్కి సరిపడంత. ఇక్కడ వచ్చేసి ఒక నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఉప్పు కారం అయితే వేసాను. వేసిన తర్వాత ఇది వచ్చేసి మంచిగా కలిపేసేసుకోవాలన్నమాట. కలిపేసిన తర్వాత మూత పెట్టేసేసి ఇప్పుడు వచ్చేసి మనము గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ ఒక ఏడెనిమిది కాజు తీసుకున్నాను, ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ డబ్బాలో వచ్చేసి ధనియాల పొడి, ఇది వచ్చేసి గరం మసాలా. సో అదే నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనము కాజు అండ్ ఎండు కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి ఇప్పుడు చికెన్ ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ హైలో పెట్టుకుంటాం కదా. ఇంకా ఇది వేసేటప్పుడు మటుకు ఇప్పటి నుంచి ఇంకా చికెన్ అనేది సిమ్లోనే ఉడకాలన్నమాట. ఎంత అంటే మంట ఎంత తక్కువ ఉంటే అంత మంచిగా ఉడుకుతుంది, గ్రేవీ కూడా మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంటుంది కదా, అది అండ్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానికి త సరిపడా అన్ని ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. ఒక చిన్న చాలా చిన్న గ్లాసెడ్ వాటర్ అనేది, చాలా చిన్న గ్లాసు వాటర్ పోసేసి మూత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దానిపైన మనము కొన్ని వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. సో మనము ఏదైతే గ్రేవీ అనేది ఉంటుంది కదా, ఆ గ్రేవీ అనేది మంచిగా ఉడుకుతుందన్నమాట. ఇది వచ్చేసి ఖచ్చితంగా ఒక ఫార్టీ మినిట్స్ సిమ్లోనే ఉడికించాలి. చికెన్ అనేది మంచి కుక్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి నేను గరం మసాలా వేసాను, అదే చూపిస్తున్నాను గ్రేవీ అనేది ఎంత మంచిగా ఉంది అనేసి. సో మన చికెన్ అనేది రెడీ అయిపోయింది. దీంట్లో వచ్చేసి కొత్తిమీర, కొంచెం పుదీనా వేసాను, బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు వచ్చేసి మన చికెన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈరోజు లంచ్లోకి సింపుల్గా white rice, chicken curry and పెరుగు అనమాట. చూసారు కదా, గ్రేవీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం లంచ్ అనేది చేసేద్దాము. చికెన్ కర్రీ లంచ్కి వచ్చేసి చికెన్ కర్రీ, పెరుగు అండ్ వైట్ రైస్. ఎండాకాలం కదా, వైట్ రైస్ అయితేనే బాగుంటుంది అనమాట. బగారా రైస్ అట్లాంటివి అయితే ఇంకా దాహం అట్లా ఉంటుంది. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా టీవీలో ఇది డ్యాన్స్ షో మాధురి దీక్షిత్ వస్తుంది కదా, అది చూసుకుంటూ ఐస్ క్రీమ్ అయితే ఎంజాయ్ చేసాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది.